స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బోయాజు దయ అనే ఆలోచనను మీ అందరితో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, రూతు గ్రంథంలో బోయాజు దిక్కులేని వారి ఎడల, దీనుల ఎడల, బలహీనుల ఎడల దయా కనికరములను కనబరిచేటటువంటి వాడుగా ఉండినాడు. విశ్వాసుల జీవితంలో దేవుడు ఈ దయ అనేది, కనికరం అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి అని సెలవిచ్చుచూ ఉన్నటువంటి దేవుడుగా ఉండినాడు. ఈరోజు విశ్వాసులంగా మనము ఆచార సంబంధమైనటువంటి ఆలోచనలను, పద్ధతులను, వ్యవహారాలను కలిగి జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. కానీ దయా కనికరములను ఇతరుల ఎడల, బలహీనుల ఎడల కలిగి జీవించడంలో వెనుకబడినటువంటి వారంగా ఉండినాం. మీరు చూడండి, రూతు గ్రంథం నందు రూతు నయోమి దిక్కులేనటువంటి వారుగా, భోజనం లేనటువంటి వారుగా, గృహము ఆస్తిపాస్తులు లేనటువంటి వారుగా బెత్లెహేము పట్టణానికి మోయాబు దేశం నుండి తిరిగి వచ్చినటువంటి తరుణంలో ఒక పూట భోజనానికి కూడా వారు విలవిలలాడుతూ ఉన్నటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో రూతు గారు ఒక పూట భోజనంను సంపాదించుకొనవలెనని పంట చేళ్ళలో ఒక పరదేశిలాగా తను నయోమి కుటుంబానికి సంబంధించినటువంటి స్త్రీ అయినప్పటికీ ఒక పరదేశిలాగా, దిక్కులేనటువంటి స్త్రీలాగా ఆ ప్రాంతంలో పంట పొలాలలోనికి పరిగే ఏరుకోవడానికి, అంటే వ్యవసాయపు పనులు, మరి ముఖ్యంగా పంట సమకూర్చుకునే సందర్భంలో పనివారు లేక యజమానులు పంట చేల్లో ఉన్నటువంటి వాటిని విడిచి మరిచి వెళ్ళిన కొద్ది కొద్ది ఆహారాన్ని సమకూర్చుకొని ధాన్యాన్ని సమకూర్చుకునే సందర్భంలో ఆమెను ఎదుర్కొనేటటువంటి వాడుగా, ఆమె గురించి వినినటువంటి వాడుగా బోయాజు ఆమె వద్దకు సమీపించి, ఆమె ఎటువంటి సహాయం అతన్ని అడగలేదండి. మీ ఆదరణ కావాలని కానీ, నేను కష్టంలో ఉన్నానని కానీ, కరువులో ఉన్నానని కానీ, భద్రత నాకు లేదని కానీ, ఈ లోక సంబంధమైనటువంటి ఏ రకమైన అవసరతలు, కష్టములు అతనితో తెలియజేయకన్నా మునుపే అతడే ఆ స్త్రీ యొద్దకు వెళ్ళి తన యొక్క ఆదరణను, ధైర్యాన్ని ఆమెకు తెలియజేస్తూ ఉన్నాడు. అమ్మ, మీరు ధైర్యంగా ఉండండి, నా చేతనైనంత మట్టుకు మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మా పని వాళ్ళలో ఎవరు, పురుషులలో ఎవరు నీ జోలికి రారు, నీకు ఇబ్బందికరంగా ప్రవర్తించరు. మా పొలంలోనికి రావడానికి, ఇక్కడ ఆహారాన్ని సమకూర్చుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని ఆమె జీవితానికి ఒక దిక్కును, భోజనం దొరికేటటువంటి మార్గాన్ని, భద్రతను, ఆదరణను అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనిషిగా తోటి మనిషి ఎడల, మరి ముఖ్యంగా దిక్కులేనటువంటి స్త్రీల ఎడల అతడు చూపుచున్నటువంటి దయా కనికరము చాలా ఉన్నతమైనటువంటిదిగా మనము గ్రహించగలుగుతాం. ఈ లెంట్ కాలంలో ఆచార సంబంధమైన ఈ లెంటుకు సంబంధించినటువంటి వ్యవహారాలు, పద్ధతులు, కట్టుబాట్లు లేదా మనము కల్పించుకున్నటువంటి విధానాలు ఎన్నో ఎన్నో ఉండవచ్చు. అవి భక్తి సంబంధమైనవని, విశ్వాస సంబంధమైనవని మనము అనుసరించేటటువంటి వారంగా ఉండవచ్చు. అవి చెడ్డవని, పనికి మాలినవని తెలియజేయడం నా ఉద్దేశము కాదు స్నేహితులారా. కానీ వీటన్నిటికంటే మించినది దయా కనికరమును ఇతరుల ఎడల కనబరచడం. ప్రభుల వారి సిలువలో మనము గమనించినప్పుడు ఆయన మన ఎడల దయగలిగినటువంటి వారుగా ఉన్నారు, కనికరం కలిగినటువంటి వారుగా ఉన్నారు కనుకనే వీటన్నిటినీ నెరవేర్చగలిగినారు. అట్టి దయ మనము ఇతరుల ఎడల చూపాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాన్ని పరిశుద్ధ నామమునకు వందనాలయ్య.
మీ వైపు తేరి చూస్తుండగా నూతన శక్తిని, నూతన బలాన్ని మా జీవితాలలో అనుగ్రహించగలిగినటువంటి దేవుడవు. మీ కృపా కనికరములు అమూల్యమైనవి, మా జీవితములకు చాలినటువంటివి. మేమే దుర్దశలో ఉన్న, మే ఏ సమస్యలు బంధకములలో ఉన్న మా యందు కనికరమును చూపి లేవనెత్తు దేవుడవై ఉన్నావు, ఉద్ధరించు ప్రభుడవై ఉన్నావు. ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డల జీవితంలో ఏ కొరతలు, సమస్యలు, భారములు, ఇబ్బందులున్నా తొలగించి నెమ్మది కలగజేయమని, ఈ దినము జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీ అని శుభప్రదమైన దినములుగా భావించి మీ కృప కొరకు నిరీక్షించుచున్న బిడ్డల జీవితంలో మేలు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.